మీ పూర్ణ హృదయంతో వెతికినప్పుడు దేవుడు మీకు కనపడ్డా? దేవుడు మీకు కనపడ్డా? దేవుడితో మీరు మాట్లాడలేరా? మీ జవాబు, మీ కష్టాలు, మీ నష్టాలు, మీ బాధలు, మీ ఇబ్బందులు ఆయనతో చెప్పుకోలేరా చెప్పుకోలేరా? నా పరిస్థితి, నా బాధ, నా వేదన ఎవరితో చెప్పుకోనండి. ఇప్పుడు వరకు ఈ స్టిల్ ఎవరితో నాకు ఈ సమస్య ఉందని ఎవరితో నేను పంచుకోలేదు. ఎందుకో తెలుసండి, నాకు నా తండ్రి ఉన్నాడు, నాకు నా తండ్రి ఉన్నాడు. ఏదన్నా బాధ వస్తే నేను ఆయన దగ్గరే అడగగలను, ఏదైనా సమస్య వస్తే ఆయన దగ్గరే చెప్పుకోగలను. నా సమస్యలు తీర్చేవాడు దేవుడు, నా బాధలు తీర్చేవాడు దేవుడు. హల్లెలూయా. నాకు కన్నీళ్ళు వస్తే నేను ఆయన దగ్గరే ఏడుస్తాను, నాకు బాధ వస్తే ఆయన దగ్గరే ఏడుస్తాను, నాకు సమస్య వస్తే ఏదైనా నాకు ఆనందం వచ్చినా ఆయన దగ్గరే ఆనందపడతాను. హల్లెలూయా. ఎందుకంటే నాకు ఆయనకు ఉన్న అవినాభావ సంబంధం అటువంటిది, నా ప్రభువుకి నాకున్న సంబంధం అటువంటిది. అదే సంబంధం నువ్వు పొందుకున్నప్పుడు, అదే సంబంధం నీ జీవితంలో పరిశుద్ధాత్మ ఆహ్వానించినప్పుడు మరి నువ్వెందుకు దేవుడితో సహవాసం చేయలేవు? నీ కష్టాన్ని ఎందుకు ఆయనతో చెప్పుకోలేవు? నీ బాధను ఎందుకు ఆయనతో పంచుకోలేవు? ఖచ్చితంగా వ్యక్తిగతంగా నీవు నేను ఎలా మాట్లాడుకుంటున్నామో ప్రభు నీతో అలా మాట్లాడతాడు. హల్లెలూయా. నేను మొరపెట్టు నాకు మొరపెట్టు వాళ్ళందరికీ కూడా నేను సమీపస్తుడనై ఉన్నాను అన్నాడు ఆయన. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నాడు ఆయన. అన్నాడా లేదండి? అన్నాడా లేదా? మరి మాటలన్నీ చెప్పినాడు, ఏమైపోయింది? గాల్లో కలిసిపోతున్నాయి అన్నీ. మన భక్తి ఏమైపోతుంది? మన జీవితం ఎక్కడుంది? అసలు బైబిల్ ప్రకారంగా మన జీవితం కట్టబడుతున్నాయా లేదా? వాక్య ప్రకారంగా నిజంగా మనం నడుస్తున్నామా లేదా? దేవుడితో నిజంగా వ్యక్తిగతంగా అవినాభావ సంబంధం ఉందా లేదా? మన జీవితంలో మనం నిజంగా పరిశీలించుకొని దేవుణ్ణి బట్టి మనం నడిచినప్పుడు, వ్యక్తిగతంగా మనం కలుసుకున్నప్పుడు, నిజంగా ఆయనతో సంబంధం పెట్టుకున్నప్పుడు ఆ ఆనందమే వేరండి, ఆ సంతోషమే వేరు. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దాన్ని పొందుకోవాలంటే శ్రేష్టమైన బలిపీఠాన్ని మీరు సమీపించవలసిందే. ఆ శ్రేష్టమైన బలిపీఠం ఏదో కాదు, ఆ అపోస్తుల బోధ ద్వారా కట్టబడిన ఆ యొక్క మెల్కీసెదెకు, ఆ యొక్క బలిష్ఠుడైన దూతగా ప్రకటన పదాధ్యాయంలో దేవుడు భూమి మీదకి వస్తే ఆ ప్రకటన పదాధ్యాయాన్ని పరిచయం చేసిన ఏడవ దూత దగ్గరికి, ఆ శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి మనం ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడు మనం ఆ యొక్క జీవితాన్ని పొందుకోవడానికి దేవుడు ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఏలి అంటున్నాడు, ఓ నా ప్రజలారా, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, ఇదిగో ఇక్కడ ఉన్న శ్రేష్టమైన బలిపీఠం. హల్లెలూయా. ఇప్పుడు ఏడవ దూత పిలుస్తున్నాడు, నా ప్రజలారా, నా ప్రజలారా, దాని పాపంలో పాలిభాగస్తులు కాకున్నట్లు, దెయ్యం యొక్క పాపంలో, లోకం యొక్క పాపంలో, బబులోని యొక్క పాపంలో పాలిభాగస్తులు కాకుండా రండి, నా యొద్దకు రండి. ఇదిగో శ్రేష్టమైన బలిపీఠం, ఇదిగో బలిష్ఠుడైన దూతగా దేవుడు రంగం పైకి వచ్చాడు. నీతో వ్యక్తిగతంగా సంబంధం పెట్టుకోవడానికి వచ్చాడు, నీతో మాట్లాడడానికి వచ్చాడు, నీతో జీవితాన్ని పంచుకోవడానికి వచ్చాడు. ప్రజలారా రండి రండి పిలుస్తున్నాడండి.
చదవండి ఒకసారి ప్రకటన పద్దెనిమిది అధ్యాయం నాలుగో వచనం. ప్రకటన పద్దెనిమిది నాలుగు. నేను ముగించేశాను. హల్లెలూయా.
మరియు ఇంకొక స్వరము
ప్రకటన పద్దెనిమిది నాలుగు.
మరియు ఇంకొక స్వరము
మరియు ఇంకొక స్వరము పరలోకము నుండి ఎలాగూ చెప్పగా వింటిని.
పరలోకమందు ఇలాగు చెప్పగా చెప్పగా విన్ నా ప్రజలారా,
ఏమని చెప్తుందా ఈ యొక్క స్వరము? ఆ దేవదూత స్వరము, ఆ ఏడవ దూత స్వరము ఏమని వినబడుతుందంటే, ఏలి ఎక్కడ పిలిచాడు? నా ప్రజలారా రండి రండి అని బలిపీఠం దగ్గర పిలిచాడు. ఇక్కడ ఏడవ దూత పిలుస్తున్నాడు, నా ప్రజలారా మీరు దాని పాపంలో పాలి భాగస్తులు కాకుండానట్లు దాన్ని తెగుళ్ళు ఏది మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడిచి రండి.
మీరు దాని పాపములో దాని తెగుళ్ళు ఏదియు మీకు దాన్ని విడిచిరండి.
ఎక్కడ రావాలి?
దాని
శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి. ఎక్కడికి రావాలి? బలిష్ఠుడైన దూత యొద్దకి. ఎక్కడికి? పరిపూర్ణ పరిశుద్ధాత్మ దగ్గరికి. ఎవరు పిలుస్తున్నారు? ఎవరు పిలుస్తున్నారు? ఏడవ దూత పిలుస్తా ఉంది.
ఆమేన్.
ఏడవ దూత పిలుస్తుంది. ఏ పాస్టర్ అయితే పిలవట్లేదు ఏడవ దూత దగ్గరికి, ఈ బలిష్ఠుడైన దూత దగ్గరికి. ఏ పాస్టర్ అయినా పిలుస్తున్నాడా? నిబంధన దూత దిగొస్తే, బలిష్ఠుడైన దూత దిగొస్తే, క్రీస్తు పరలోకం విడిచి అన్యజనులు దర్శించడానికి వస్తే ఏ పాస్టర్ పిలుస్తున్నాడు? ఏ పాస్టర్ పిలుస్తున్నాడు? ప్రతి ఒక్క పాస్టర్ రండి నా యొద్దకి, స్వస్థత కావాలా, మీ అప్పులు తీరిపోవాలా, రండి నా యొద్దకి, కొయితే అయిపోవాలా, రండి నా యొద్దకి, మీకు గర్భఫలం కావాలా, రండి నా యొద్దకి. యెహోవా మీకు ఆశ్చర్య కార్యములు చేసి సఫలం చేసి అన్ని మిమ్మల్ని దీవెనలు దీవిస్తాడు. ఈ దీవెనలతో అయిపోతుంది కాలం అంతా. ఎవరు పిలుస్తున్నారు మీకు? ఈ బలిష్ఠుడైన దూత యొద్దకు, క్రీస్తు యొద్దకు పిలిచే ఈ కాలంలో ఒకే ఒక సేవకుడు ఉన్నాడు. ఆయనే ఏడవ దూతగా పిలువబడిన విలియం మ్యారియన్ బ్రహ్మం అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా చివరి కాలంలో క్రీస్తును పరిచయం చేసిన వ్యక్తి అండి. ఏ పాస్టర్ పిలవట్లేదండి. వాళ్ళు ఏదో పోగేసుకుని జనం లేదో ఆ యేసు క్రీస్తు పక్క పెట్టిన దొంగ బోధకులందరూ కూడా డబ్బా కొట్టుకుంటూ గొర్రెలను దోచుకుంటూ ఉన్నారు కానీ, గొర్రెలను ఈడ్చుకుపోతూ ఉన్నారు కానీ, క్రీస్తును పరిచయం చేసి క్రీస్తును పరిచయం చేసి వాళ్ళ హృదయంలోకి పరిశుద్ధాత్మను తీసుకొచ్చే సేవకుడు ఈ చివరి కాలంలో ఎవరు కనిపించట్లేదు. ఒకే ఒక సేవకుడు, ఆయన ఏడవ దూత పెద్ద కేక వేసి, నా ప్రజలారా, ఆ డినామినేషన్ క్రియలతో, ఆ డినామినేషన్ క్రియలతో, ఆ త్రిత్వ బోధలతో, ఆ భయంకరమైన క్రిస్మస్ లెంట్, ఆ యొక్క ఈస్టర్ దినాలతో, ఆ శ్రమల కాలాలతో, ఆ భస్మ బుధారాలతో, ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్తిసాలతో, ఆ దాని పాపంలో మీరు పాలి భాగస్తులు కాకుండా నట్లు, దాని తెగుళ్ళలో ఏది కూడా మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడిచి రండి. ఎక్కడికి? ప్రకటన పదాధ్యాయం దగ్గర.
శ్రేష్టమైన బలిపీఠం అది, శ్రేష్టమైన బలిపీఠం అది. ఆ బలిపీఠం దగ్గర నువ్వు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీలో మారు మనసు వస్తుంది, ఖచ్చితంగా నీలో పశ్చాత్తాపం వస్తుంది, ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధాత్మ పొందుకుంటావు, ఖచ్చితంగా నీలో సమాధానం వస్తుంది. పరలోకంలో ఉన్న జీవమంతయు, పరలోకంలో ఉన్న ఐశ్వర్యమంతయు, పరలోకంలో ఉన్న సంపద అంతయు కూడా నీవు ఖచ్చితంగా పొందుకుంటావు. దాన్ని ఇవ్వడానికి దేవుడు వచ్చాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆయన ఏమన్నాడు తెలుసండి? నేను నా ఆత్మని ఇవ్వడానికి మిమ్మల్ని పిలిచాను, కానీ మీరు వినలేదు. నేను ఎంతో అరిచాను, సంత వీధుల్లో కేకలు పెట్టాను, కానీ మీరు వినలేదు. కనుక మీకు శ్రమ వచ్చినప్పుడు, మీకు బాధ వచ్చినప్పుడు, మీకు అపహాసం వచ్చినప్పుడు, మీకు భయంకరమైన భయం వచ్చినప్పుడు, మీకు రోగం వచ్చినప్పుడు నేను నవ్వుతా కూర్చుంటాను అన్నాడు దేవుడు. నీ జీవితంలో దేవుడు నవ్వేవాడుగా చేస్తావా, లేకపోతే నీ జీవితంలోకి దేవుణ్ణి ఆహ్వానించి పరిశుద్ధాత్మగా జీవించేవాడుగా చేస్తావా?
ఆమేన్.
You decide. నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే డిసైడ్ చేసుకున్నావో దేవుడు నీ శ్రమను చూసి నవ్వేవాడుగా ఉంచుతావా, లేకపోతే నీ జీవితంలోకి వచ్చి జీవించేవాడిగా చేస్తావా? Are you ready? మీరు సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఆ ఓకే చెప్పాడు దేవుడు. ఏమని చెప్పాడంటే, మంచి చెడు తెలివితేటలు చెప్పా వృక్ష ఫలాన్ని తింటావా, జీవవృక్ష ఫలాన్ని తింటావా, ఏం తింటావు నువ్వు? డిసైడ్, నువ్వే డిసైడ్ చేసుకో. అవ్వంది, నాకు జీవవృక్ష ఫలం వల్ల ఏం ఉపయోగం లేదు, ఎందుకు వచ్చింది అది? ఆత్మ అంటుంది, నాకు అదేమొద్దు, నాకేం కావాలో తెలుసా? మంచి చెడు తెలివి తెలివిచ్చే వృక్ష ఫలం కావాలి, మరణం కావాలి, తెగుళ్ళు కావాలి, వ్యాధులు కావాలి, గుండుపోట్లు కావాలి, దుఃఖం కావాలి, ఏడుపు కావాలి, అన్ని కావాలని చెప్పి అసూయ కావాలి, ద్వేషం కావాలి, పగలు కావాలి, కొట్లాటలు కావాలి, మతాలు కావాలి, రాజకీయాలు కావాలి, అన్నీ కావాలని చెప్పి ఆ ఫలాలు తిన్నారు, అన్నీ వచ్చేసినాయి.
ఆమేన్.
హల్లెలూయా. కానీ మరియమ్మ ఏం చేసిందో తెలుసండి? మరియమ్మ ఏం చేసిందో తెలుసా?
ఆమేన్.
నాకు అసూయొద్దు, నాకు ద్వేషం వద్దు, నాకు పగొద్దు, నాకు మతం వద్దు, నాకు రాజకీయం వద్దు, నాకు ఏ యొక్క లోక సంబంధమైన కార్యకలాపాలతో నాకు పని లేదు. ప్రభువా నువ్వు నాకు కావాలి, నా హృదయంలోకి రావాలి, నా హృదయంలో జీవించాలి, నీ కొరకు నేను బ్రతుకుతాను, ఏ శ్రమైనా భరిస్తాను, ఏ నిందైనా భరిస్తాను, ఎటువంటి కష్టమైనా ఎటువంటి నష్టమైనా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాను ప్రభు అని మోకరించి ప్రార్థన చేస్తుందట.
ఆమేన్. ఆమేన్.
మోకరించి ప్రార్థన చేస్తుంటే గాబ్రియలు వచ్చిందట. మరియా నీకు శుభము, దయాప్రాప్తురాలా నీకు శుభము అన్నాడట. ఎవరైనా స్వరం వింటే ఈవిడ అన్నదట, నువ్వు ప్రార్థన చేసావు కదా, నాకు కావాలి, ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి నిందైనా, ఎటువంటి కష్టమైనా నేను భరిస్తానన్నావు కదా, నీ మాట విని, నీ ప్రార్థన విని దేవుడు ఇష్టపడి నీ దగ్గరికి వచ్చాడు. నీ గర్భములో పరిశుద్ధాత్మ కమ్ముకొని నీ గర్భంలో దేవుడు రాబోతూ ఉన్నాడు. ఇప్పుడు నువ్వు సిద్ధమేనా? హల్లెలూయా.
హల్లెలూయా.
Yes, I am ready, I am ready. నీ మాట చెప్పున నాకు జరుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మాట అన్నదో దాన్ని పొందుకొని గర్భం తెచ్చుకొని వీధుల్లోకి వెళ్తుందంట. వీధుల్లోకి వెళ్తుంటే, ఏ మరియా, ఏంటి కొడుకు ఎత్తుకుంది, ఏం చేసావు? హల్లెలూయా. ఏమంటే వింటున్నారా?
హల్లెలూయా.
అక్కడ రోమన్ సైనికులు ఎక్కువ ఉన్నారు. అక్కడ ఉన్న జనులందరినీ కూడా రోమన్ సైనికులు భయంకరంగా వ్యభిచరిస్తూ వాళ్ళు వేశ్యలు చేసేసారు. ఆ వేశ్యల మధ్యలో మరియమ్మ ఉంది. తన శరీరాన్ని ఏమాత్రం కల్మషం చేసుకోలేదు, తన శరీరాన్ని ఏమాత్రం కూడా మలినం చేసుకోలేదు, తన పరిశుద్ధమైన శరీరాన్ని ఏ మాత్రం కూడా చెడిపోకుండా పరిశుద్ధంగా దేవుని ఆహ్వానించి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి ఆ వీధుల్లో వెళ్తుంటే, ఏంటి ఈ రోమన్ సైనికుడు సైనికుడు తెలిపోయాను? అమ్మో లేదు సార్, అయ్యా నేను పరిశుద్ధాత్మ నా గదిలోకి వచ్చింది, గాబ్రియల్ దూత వచ్చాడు, నాతో ఏం చెప్పాడు తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరిస్తావని చెప్పాడు. నేను ధరించింది ఏ రోమన్ సైనికుడి ద్వారా కాదు, పరిశుద్ధాత్మ ద్వారా ధరించానే ధరించానండి అని చక్కగా సాక్ష్యం చెప్తున్నారు. ఆ ఊరుకో, నువ్వు తప్పు చేసింది కాకుండా దాన్ని అట్టుకెళ్ళి మళ్ళీ దేవుడి కంటకెట్టేస్తావా? తప్పుడు తప్పు చేసింది కాకుండా దేవుడికి కట్టేస్తావా? అది తప్పు ఒప్పుకో, ఒప్పుకోకుండా అట్టుకెళ్ళి దేవుడికి కట్టేస్తే ఎలాగా? పరిశుద్ధాత్మ ద్వారా అయితే కాదు. ఏది పరిశుద్ధాత్మ ఎలా వస్తుంది? అసలు పరిశుద్ధాత్మ పురుషులు లేకుండా దేవుడు నియమం ఏం పెట్టాడంటే స్త్రీ పురుషులు స్త్రీ పురుషుల కలయిక ద్వారానే ఒక స్త్రీ గర్భవతి అవుతుంది. నువ్వు ఏమీ లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా ఎలాగైపోయావమ్మా? ఈమె వేశ్య, ఈమె రాళ్ళతో పెట్టి కొట్టు కొట్టి చంపేయాలి. ఈమె చాలా భయంకరమైన పాపం చేస్తా ఉంది, తప్పు చేసి మళ్ళీ దేవుడు కట్టేస్తుంది. అలా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, నీ కూతురు ఏంటయ్యా ఇలాగైపోయింది, ఇలా చేసేవి నీ కూతురు జీవితాన్ని, ఎవరినో పెళ్లి చేసేది గది వచ్చేది కాదు కదా, నువ్వు పెళ్లి చేయకుండా ఇలా ఉంచేసావు, అందుకే ఇలాగ అయిపోయింది. అలా అమ్మ నాన్న దగ్గరికి చెప్తున్నారు. ఆ వీధిలో అంతా సాక్ష్యం అంతా కూడా ఏమిటి ఎలా మారిపోయిందంటే మరియమ్మ ఒక వేశ్య అన్నట్టుగా చెప్తున్నారు. హల్లెలూయా. ఈమె ఏం చేసింది? ప్రార్థన ప్రార్థన ఏం చేసిందండి? ఏమన్నా వింటున్నారా?
ఆమేన్.
వింటున్నారా? ప్రార్థన ఏం చేసిందంట? ఎన్ని శ్రమలు వచ్చినా భరిస్తాను ప్రభువా, ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తాను ప్రభువా, ఎన్ని నిందలు వచ్చినా భరిస్తాను ప్రభువా, నాకు నువ్వు కావాలి ప్రభువా అంది. దేవుడు ఇచ్చాడు.
ప్రజలందరూ వేశ్య అంటున్నారు. పడాలా వద్దా? భరించాలా వద్దా? నేను దేవుడి ద్వారా పొందుకున్నాను, నేను నన్ను వేశ్య అంటావా? రుచి చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి అని వాళ్ళ మీద దెబ్బలాటకెళ్ళలేదు. ఎవరన్నా ఏదన్నా నింద పడితే వెంటనే వెళ్ళిపోయి దెబ్బలాట తీసుకుంటారు. నన్ను మాట అంటావా నువ్వు? ఏమనుకున్నావు నా గురించి? అసలు మనుషులు ఇంత నింద కూడా పడలేరండి, ఇంత బాధ కూడా పడినారు. ఇంత బాధ పడిందంటే ఎంత నొప్పి వచ్చేస్తుందంటే ఎక్కి ఏడిచేస్తాడు. ఒక్క మాట మీద పడేటప్పుడు ఇంకెవరికైనా మొత్తం ప్రపంచం అంతా కొల్లు కొలాప్స్ అయిపోయినట్టు అనిపిస్తుందేమో. వాళ్ళు ఎంత బాధపడిపోతారంటే ఇంక వాళ్ళ ప్రపంచం అంతా నాశనం అయిపోయిందన్నంత బాధపడిపోతారు. ఒక నింద కూడా వాళ్ళని పడకూడదు. మరియమ్మ అంత నింద నింద పడితే మరి మరియమ్మ ముందు నువ్వెంత నేనంత. హల్లెలూయా. యేసుక్రీస్తు కన్నా తర్వాత కూడా బాబుని ఎత్తుకుని వెళ్తుంటే బాబు యేసుక్రీస్తు సంకలేసుకుని వెళ్తుందంట మరియమ్మ. ఇలా బాబు ఎవడు, ఎక్కడ ఉన్నాడు బాబు, ఏం చేసావు యేసు, మీ నాన్నెవడు? ఒక స్త్రీకి ఎలా ఉంటుందండి అది మాటలు? ఏ పాపం చేయకుండా, ఏ అతిక్రమం చేయకుండా పరిశుద్ధాత్మ ప్రెగ్నెంట్ అవుతే వీళ్ళు భయంకరంగా మాటలు వాళ్ళ లోకస్తులు వదులుతూ ఉంటే ఈమె ఎలాగ ఆలోచించాలి? ఎలాగ ఆలోచించాలండి? మనమైతే చిన్న మాట కూడా పడలేమే, మనమైతే చిన్న నింద కూడా మన మీద పడలేమే. ఒక నొప్పి తగిలితే ప్రపంచం భూ తలకిందులైపోయినట్లుగా బాధపడిపోతామే. అసలు మన జీవితాల్లో యేసుక్రీస్తు ఎలా వస్తాడు? ఏ విధంగా వస్తాడు? నింద పడకుండా, బాధను అనుభవించకుండా. అయ్యో వీళ్ళు నేను ఈ చర్చికి వెళ్తున్నాను అనుకుంటే ప్రజలందరూ తెలిస్తే ఏసునామముల దగ్గర చర్చికి వెళ్ళిపోతున్నాడు అనుకుంటారు అందరూ. అమ్మో నేను ఆ దగ్గరికి వెళ్ళను. హల్లెలూయా. యేసు కోసం నింద భరించుట గొప్ప భాగ్యమని ఎంచుకుని మోషే క్రైస్తవులు అడుగు పెట్టాడట విశ్వాసం ద్వారా. నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని మోషే విశ్వాసం ద్వారా అడుగుపెట్టాడు. నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని మరియా అడుగు పెట్టిందంట. మరి నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని నువ్వు అడుగు పెట్టవా? హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ పొందుకుంటే మనం నిందల పాలైపోతామని, పరిశుద్ధాత్మ పొందుకుంటే మనం అపహాస్యం అయిపోతామని, పరిశుద్ధాత్మ పొందుకుంటే మనం ఎక్కిరించబడతామని చాలా మంది దాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయరండి. అందుకే నా ప్రియమైన సహోదరులారా, మీరు ఒకసారి ఆలకించండి, ప్రార్థించండి. పరిస్థితులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. దయచేసి మీరు ప్రార్థించండి, దయచేసి మీరు ప్రార్థించండి, దయచేసి వర్తమానం చదవండి.
దయచేసి బైబిల్ చదవండి. కనీసం రోజుకు ఒక అరగంట అయినా దేవుడు కేటాయించండి. దేవుడితో సహవాసం చేయండి, దేవుడితో ఆశీర్వాదం పొందుకోండి. ఖచ్చితంగా మీ జీవితాలు ఆశీర్వాదం చూస్తారు. టైం అంతా లోకంతో స్పెండ్ చేసి దేవుడిని నిర్లక్ష్యం చేయొద్దు. దయచేసి మీ ఆత్మలు కాపాడుకోండి, మీ ఆత్మలు రక్షించుకోండి, మీ ఆత్మల్లో పరిశుద్ధాత్మను పొందుకోండి. జీవాన్ని పొందుకున్నప్పుడే మీకు వాల్యూ, జీవాన్ని పొందుకున్నప్పుడే మీకు విలువ, జీవాన్ని పొందుకున్నప్పుడే మీకు పరలోకం. హల్లెలూయా. అందుచేత నా మాటలు దయతో ఆలకించండి, సత్యాన్ని అన్వేషించండి, జీవాన్ని పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ప్రార్థన చేద్దాం. అందరూ లేచి నిలబడండి. ప్రార్థించండి సోదరులు, చిన్న ప్రార్థన చేయండి. వీలైతే మోకరించండి. దేవుడు అద్భుతంగా మనతో మాట్లాడాడు. వీలైతే మోకరించండి. దేవుడు మనతో మాట్లాడాడు, మన హృదయాలు దర్శించాడు ఆయన. ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు. ఈ కాలం యొక్క ప్రవక్త విలియం బ్రన్హాం మాట వాడాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ పాతాళం మాత్రం వెళ్ళొద్దు. మీరు ఏదైనా మిస్ అయ్యండి, కానీ పరలోకం మాత్రం మిస్ అయిపోకండి. ఈ కాలం యొక్క ప్రవక్త ఏమన్నాడు తెలుసా? అవసరమైతే ఒక వ్యక్తి నేను కాళ్ళు ఎట్టుకుని బతిమాలడానికైనా సిద్ధంగా ఉన్నాను. అయ్యా, పరిశుద్ధాత్మ పొందుకోమని చెప్పడానికి, నేను బ్రతిమాలడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను. ఓ పరిశుద్ధురాల, పరిశుద్ధుడా, సహోదరి, సహోదరుడా, మీరు కాలాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, సమయాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దినములు చెడ్డవి కనుక సమయమును మీరు సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తా ఉన్నాను. ఓ ప్రియమైన సహోదరి సహోదరులారా, కాలము చాలా సంకుచితంగా ఉన్నది. మీరు మోకరించి ప్రార్థించండి, దేవుణ్ణి పొందుకోండి, పరిశుద్ధాత్మ పొందుకోండి. పరిశుద్ధాత్మని ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడే మనకు వాల్యూ, పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడే మన జీవితానికి విలువ. దేవుడు మనల్ని కన్నెత్తి చూసేది, నిన్ను ఆహ్వానించేది ఆ ఆత్మను బట్టే. నీలో పరిశుద్ధాత్మ ఉన్నప్పుడే నిన్ను నిన్ను ఆయన స్వీకరిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ లేకుండా నిన్ను ఆయన స్వీకరించలేడు. ఓ నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు శ్రేష్టమైన బలిపీఠం దగ్గర కట్టాలి. శ్రేష్టమైన బలిపీఠం కట్టకుండా ఆ యొక్క బయలు దేవత యొక్క బయలు బలిపీఠం కట్టి, అష్టారోతి యొక్క బలిపీఠం కట్టి, ఆ త్రిత్వ దేవతల యొక్క బలిపీఠాలు కట్టి దేవుని ఆహ్వానిస్తే నీ జీవితంలో దేవుడు రాలేడమ్మా. అయ్యా సహోదరుడా, అమ్మా సహోదరి, నువ్వు వ్యర్థమైన బలిపీఠాలు కట్టి దేవుణ్ణి ఆహ్వానిస్తే రాలేడమ్మా.
ఆయన ఎలా వస్తాడో తెలుసా? నిజమైన అపోస్తుల యొక్క బోధ ద్వారా, పన్నెండు రాళ్ల ద్వారా బలిపీఠాన్ని కట్టి, కల్వరిని అక్కడ పెట్టి, గంగాళం అక్కడ పెట్టి, ఇత్తడి బలిపీఠం అక్కడ పెట్టి, కరుణా పీఠం అక్కడ పెట్టి, మందసం అక్కడ పెట్టి, ఎప్పుడైతే బలిపీఠం మీదకి దేవుడిని ఆహ్వానిస్తావో దేవుడు దగదగ దగదగ సొలొమోను యొక్క మందిరంలోని దిగినట్లుగా మేఘంలో నుంచి నీలో నుంచి దిగడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సహోదర, హేబెలు బలిపీఠంపై దిగిన దేవుడు, ఏలీయా బలిపీఠంపై దిగిన దేవుడు, సొలొమోను బలిపీఠంపై దిగిన దేవుడు, యేసు క్రీస్తు కట్టిన బలిపీఠంపైకి దిగిన దేవుడు ఈ రోజు ప్రకటన పది అధ్యాయం మీద దిగుతా ఉన్నాడు ఆయన. ప్రకటన పది అధ్యాయంతో నీలో నీలోకి వస్తా ఉన్నాడు ఆయన. ఒక గ్రంథంతో వస్తా ఉన్నాడు ఆయన. ఆ బలిపీఠాన్ని చూపించడానికి ఈ కాలం యొక్క ప్రవక్త విలియం మ్యారియన్ బ్రాన్హామ్ ఏలియా ఏడవ దూతగా ఆ బలిపీఠాన్ని పరిచయం చేస్తా ఉన్నాడు ఆయన. ఓ ప్రేమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆయన వైపు కన్నులెత్తి చూస్తావా? నీ దుఃఖం అక్కడ ఆగిపోతుంది, నీ బాధలు అక్కడ ఆగిపోతున్నాయి, నీ సమస్యలు అక్కడ ఆగిపోతున్నాయి, నీ యొక్క సమస్యలకు పరిష్కారం అక్కడే దొరుకుతుంది, నీ కన్నీళ్ళకు మార్గం అక్కడే దొరుకుతుంది, నీ దుఃఖానికి మార్గం అక్కడే దొరుకుతుంది. అయ్యో నా సహోదర సహోదరి, మీరు ఆలకించండి. దేవుడు మీకు సహాయం చేయను గాక, దేవుడు మీతో మాట్లాడును గాక, దేవుడు మీతో ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని పరిచయం చేయను గాక. ఆ శ్రేష్టమైన బలిపీఠం నీ జీవితంలోకి వచ్చినప్పుడు దేవుని యొక్క కార్యాలు నీలో స్టార్ట్ అవుతాయి. దేవుడు నీకు సహాయం చేయను గాక. అందరూ దేవుని ద్వారా బలిపీఠం ద్వారా ఆశీర్వదించబడుదురు గాక. ప్రార్థన చేద్దాం. మన మధ్యలో రాజశేఖర్ గారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు. చివరిగా మనం ముగించు ముగించి ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి, నీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎంతవరకు నాయన పాటల్లోనూ వాక్యంలోనూ ప్రభా మీరు మాట్లాడారు నాయన, మా పితరుల ప్రవక్తతో మాట్లాడారు నాయన. ఇదిగో నాయన మీరు మా మాట్లాడారు, వందనాలు. నిజమే తండ్రి, నిజమైన దేవుడు అని, పరిశుద్ధాత్ముడు అని మేము గుర్తించినట్లు సహాయం దయచేయండి.
ఓ దేవా,
నీ పరిశుద్ధాత్మను మేము పొందుకున్నట్లు సహాయం కలిగి
yes Lord,
నాయన. ఇల్లులో మా తండ్రి ఎందుకు పనికినట్టు వారు నాయన, మమ్మల్ని క్షమించండి ప్రభా.
yes,
క్షమించే దేవుడు నాయన. ఇప్పుడు మీకు వాళ్ళు ఎప్పుడు మీకు దొరికినండి అన్ని విషయాల్లో మీరు సహాయం చేసి నడిపించండి.
amen, hallelujah,
ఇదిగో నాయన, ఇప్పుడు వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను, పెద్దలు నాయన, నీ కుమారులు, కుమార్తెలు నాయన, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి నాయన. ప్రతి వారికి అనుకూలం నీ పరిశుద్ధాత్మను పొందుకుని నాయన వృద్ధి పొందినట్లు సహాయం దయచేయండి నాయన.
yes Lord, yes Lord,
ప్రతి ఒక్కరితో మాట్లాడారు, వందనాలు నాయన. ఇదిగో తండ్రి నాయన, నీ ప్రియ కుమారుడు ప్రభా సేవకులతో మాట్లాడారు, మీకు వందనాలు నాయన. బలహీన పడకుండా నా తండ్రి నాయన ఆత్మతోను సత్యముతోను ప్రభా నిన్ను ఆరాధించి ప్రభా విత్తనాలు చల్లారు నాయన. ఆ విత్తనాలు మొలకెత్తడానికి నాయన మాకు అనేక కృప చూపారు, మీకు వందనాలు తండ్రి. కూడి వచ్చిన వారందరినీ ఆశీర్వదించండి నాయన. ఒక్కొక్కరిగా ప్రభా నీ పరిశుద్ధాత్మ కలిగి మేము నాయన నాయన మీ సహాయం దయచేయండి. అలాగే ప్రభా నాయన పాస్టర్ గారి కుటుంబాన్ని, నాయన భార్య బిడ్డలను మీరు ఆశీర్వదించండి ప్రభా.
Yes, Lord.
ఏ విధమైన దుష్టుడు ఆవరించకుండా ప్రతి శోధన నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాను.
Amen.
ప్రతి అపవాదాన్ని లయపరచమని ప్రార్థిస్తున్నాను నాయన.
Amen.
నీ పరిశుద్ధాత్మ కంచివేయమని ప్రార్థిస్తున్నాను అన్ని విషయాల్లో మీరు సహాయం చేయండి.
Yes, Lord.
మీ పరిశుద్ధాత్మ చేత నడిపించండి. ఇచ్చిన సమయం ఫలసాన్ని చేర్చుకోమని ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen.
ఆమేన్.